పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ పై ఆర్బీఐ ఆంక్షలు - జోక్యం చేసుకోబోమన్న కేంద్ర ప్రభుత్వం. ఢిల్లీ మెట్రోలో ప్రయాణించిన రాష్ట్రపతి - మెట్రో పనితీరును అధికారులను అడిగి తెలుసుకున్న ద్రౌపది ముర్ము. దేశంలో పెరుగుతున్న కోవిడ్ కేసులు - కొత్తగా నూట యాభై ఏడు కేసులు నమోదైనట్టు వెల్లడించిన కేంద్ర ప్రభుత్వం. ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య ధర్నా - పాల్గొన్న సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు. పార్లమెంట్ సభ్యత్వానికి వెంకటేశ్ నేత రాజీనామా - రాహుల్ యాత్ర తనలో స్ఫూర్తినిచ్చిందని వెల్లడి. ఏపీ వార్షిక బడ్జెట్ రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు - శాసనసభలో ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటేనన్న ఎంపీ బండి సంజయ్ - దేశంలో మోదీ హవా కొనసాగుతుందని వెల్లడి. కర్ణాటక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో బీజేపీ ధర్నా - సిద్దరామయ్య ప్రభుత్వం అవినీతికి పాల్పడుతోందని ఆరోపించిన నేతలు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను పరిశీలించిన కిషన్ రెడ్డి - పనుల్లో వేగం పెంచాలని అధికారులను ఆదేశించిన కేంద్ర మంత్రి. ఆర్టీసీ సంస్థను ఉన్నతంగా తీర్చిదిద్దుతామన్న మంత్రి పొన్నం ప్రభాకర్ - దశల వారీగా ఖాళీలను భర్తీ చేస్తామని వెల్లడి. బీజేపీకి బాబుమోహన్ రాజీనామా - భవిష్యత్లో వరంగల్ జిల్లాలో పోటీ చేస్తానని వెల్లడి. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిందన్న మోదీ - పత్రికా స్వేచ్ఛను కూడా మంటగలిపిందన్న ప్రధాని. దక్షిణ కాలిఫోర్నియాలో భీకర తుఫాను - రాష్ట్రమంతా అతలాకుతలం. ఈసీ అంటే ఎంటైర్లీ కాంప్రమైజ్డ్ - ఎన్నికల సంఘంపై ఆగ్రహించిన ఆదిత్య ఠాక్రే. మహానగరంలో తాగునీటి సమస్య తలెత్తకుండా చూసుకోవాలి - జలమండలిని ఆదేశించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్.